నా కోసం, మా టీం కోసం అడుగుతున్నాను, గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ ఇవ్వండి చాలు. లైక్ చేయమన్నట్ల, సబ్స్క్రైబ్ చేయమన్నట్ల మాకు మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం. గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి చాలు. మన ఇంటి దగ్గర కొంత ప్లేస్ ఉన్నా, తక్కువ బడ్జెట్లో ఒక లక్ష రూపాయలు ఉన్నా సరే ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ బిజినెస్ని చాలా ఈజీగా స్టార్ట్ చేసి రన్ చేయొచ్చు. సక్సెస్ఫుల్గా కూడా ఇంటి వద్ద చేయడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇక లేబర్ వచ్చేసి మన పనిని బట్టి ఒకరు లేదా ఇద్దరు ఉంటే సరిపోతుంది. రా మెటీరియల్స్, మన బిజినెస్ కావాల్సినటువంటి రా మెటీరియల్స్ వచ్చేసి ginger, garlic, preservatives, packing materials ఇవి సరిపోతాయి. మెషినరీ మెషినరీ వచ్చేసి మనకు కావాల్సింది pulping machine, water jet washer, skin peeling machine, crusher, stainless steel tank, packaging machine, weighing scale machine. ఇలాగ కొన్ని మెషినరీ అయితే మనకు దీంట్లో కావాల్సి వస్తుంది. సెమీ లేదా మాన్యువల్ మెషినరీ కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మేకింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందని చూద్దాం. ఈ జింజర్ గార్లిక్ అంటే దీన్ని చేయడం చాలా ఈజీ. బేసిక్గా ఫస్ట్ జింజర్ని గార్లిక్ని వాష్ చేసుకుని నీట్గా వాటి మీద ఉన్నటువంటి స్కిన్ని పీల్ చేసుకోవాలి, తీసేయాలి. తర్వాత క్రషర్ మిషన్ సాయంతో వేసి బాగా క్రష్ చేసుకోవాలి. ఆ క్రష్ని పల్పర్ మిషన్ సాయంతో బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా వచ్చిన పేస్ట్ని ఒక ట్యాంకులో ఉంచి కావాల్సిన ప్రిజర్వేటివ్స్ని యాడ్ చేసుకోవాలి. చివరిగా ఆ పేస్ట్ని ప్యాక్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ అయిపోతుంది. సో మార్కెటింగ్ గురించి మనం ఒకసారి చూస్తే అన్ని బిజినెస్ లాగానే బిజినెస్కి మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. దానికి మనం చేయాల్సింది ఏంటంటే హోటల్స్, రెస్టారెంట్స్, క్యాంటీన్స్ వీళ్ళతో మాట్లాడుకోవాలి. Curry points, super markets, grocery shops వీళ్ళతో మాట్లాడుకోవాలి. ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు ఫ్లిప్కార్ట్లో. అలాగే బ్రాండింగ్ అది చేసుకోవాలి. ప్రోడక్ట్ని క్వాలిటీ బాగా మెయింటైన్ చేసే పద్ధతి బాగుంటుంది. అయితే దీంట్లో గవర్నమెంట్ యొక్క పర్మిషన్స్ కూడా కావాల్సి ఉంటాయి. ముందుగా ఎంఎస్ఎంఈ ఉద్యోగ ఆధార్ స్కీమ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే ఎఫ్ఎస్ఎస్ఏ యొక్క రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి. అలానే స్టేట్ పొల్యూషన్ బోర్డ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ట్రేడ్ లైసెన్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, లోకల్ అథారిటీ పర్మిషన్స్ తీసుకోవడం, ఇవన్నీ ఇంపార్టెంట్. దీనికి సబ్సిడీ కూడా బాగా ఇస్తారు. Technology and quality upgradation for S M M E members, M S M E మెంబర్స్కి ఇస్తారు. Micro development assistance scheme for micro, small and medium enterprise వాటికి వీళ్ళు ఇస్తారు. సో ఈ పరిశ్రమకు సంబంధించినటువంటి రా మెటీరియల్స్, మిషనరీ వివరాలన్నీ కూడా మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఇండియా మార్ట్లో కూడా చక్కగా దొరుకుతాయి.